అనుమానాస్పద స్థితిలో విమాన ఇంజన్లో పడి ఓ వ్యక్తి మృతి చెందాడు. నెదర్లాండ్స్లోని ఆమ్స్టర్డామ్ విమానాశ్రయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. డెన్మార్క్కు ప్రయాణించేందుకు కేఎల్ 1341 విమానం పుష్బ్యాక్ అవుతున్న సమయంలో అక్కడే ఉన్న వ్యక్తిని ఒక్కసారిగా ఇంజిన్ లోపలికి లాగేసుకుంది. అత్యంత వేగంగా తిరుగుతున్న బ్లేడ్లలో చిక్కుకుని ఆ వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందాడు. మృతుడు ఎయిర్పోర్ట్ సిబ్బందా లేక బయట వ్యక్తా అనే విషయం ఇప్పటి వరకు తెలియరాలేదు. వెంటనే ఘటనా స్థలానికి చేరుకున్న నెదర్లాండ్స్ మిలిటరీ పోలీసులు ప్రమాదవశాత్తు అతడు అందులో పడ్డాడా లేక ఆత్మహత్య చేసుకున్నాడా అనేది తేలాల్సి ఉందని చెప్పారు. ప్రమాదం సమయంలో విమానంలో ఉన్న ప్రయాణికులు, సిబ్బందిని దింపేశారు. వారికి మానసిక నిపుణులతో కౌన్సిలింగ్ ఇప్పిస్తున్నారు. డచ్ మీడియా సంస్థలు మాత్రం చనిపోయిన వ్యక్తి విమానయాన ఉద్యోగి అయింటాడని కథనాలు రాసుకొచ్చాయి. ప్రమాద సమయంలో అతడు విమానం పుష్బ్యాక్ పనిలో నిమగ్నమై ఉండొచ్చని తెలిపాయి. ఎయిర్పోర్టుల్లో ఇంజిన్ సమీపంలోని వారిని లోపలికి లాగేసుకునే ఘటనలు చాలా అరుదుగా జరుగుతుంటాయి. గత ఏడాది అమెరికాలోని టెక్సాస్ శాన్ యాంటోనియో ఎయిర్పోర్ట్లో ఓ ఉద్యోగిని ఇలాగే విమానం ఇంజిన్ లాగేసుకుంది. ఆ ఘటనలో అతడు ప్రాణాలు కోల్పోయాడు.